చాలా టేస్ట్గా ఉంది,
చాలా తీగ ఉందన్నయ్య.
సూపర్. ఇవి మన మెల్లగా ఎక్కువ, ఏం కాబోలేదు, మెల్లగా ఎక్కువ చూసి ఇంకోండి ఇలా గోల్డ్ కలర్లోకి వస్తుంది, చాలా బాగుంటుంది తినడానికి.
పులేలు ఉన్నాయి ఇక్కడ. చాలా బాగా కాలిందన్నయ్య.
టేస్ట్, విటమిన్లు ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. చాలా బాగా కాలింది కూడాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మన గిరిజనులు పండించే అడవి జీడి పంట గురించి తెలుసుకోబోతున్నాం. ఓకేనా? ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మీరు చివరి వరకు చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాం. మనము జీడి తోట తొలి దశ నుంచి అదే చివరి దశ పప్పు తీసే వరకు మీకు ఈ వీడియో మేము తీసి చూపించబోతున్నాం. ఎవరు దయచేసి స్కిప్ చేయకుండా చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే జీడి తోటకైతే వచ్చేసాము. మా మాయల తోట ఉంది ఇక్కడ, ఈ తోటకైతే వచ్చేసాము. ఇప్పుడు మనము ఇక్కడ జీడిపళ్ళు పిక్కల గురించి తెలుసుకోబోతున్నాం, చూస్తాము. ఇక్కడ చాలా రకాల పళ్ళు కూడా ఉన్నాయి. ఎల్లో కలర్ ఉన్నాయి, పసుపు కలరు, ఎరుపు కలరు, చాలా పళ్ళు ఉన్నాయి. పిక్కలు కూడా ఉన్నాయి. మీరు వస్తే వచ్చి వీడియోలో అయితే చూడండి, చాలా నీట్గా ఉంటుంది. మంచిది జీడి చెట్టు మొదలు ఇది. ఇది చూడండి, చెట్లలాగా కాండాలు విడిగి వెనకాసి జడ్లు అంటారు. చూడండి ఎంత గుబురుగా తయారైందో. ఆకులు కూడా చూడండి చాలా చిన్నగా గుబురుగా ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ చెట్టు వచ్చి మా మామయ్యలో నాకు తెలిసి రెండు వేల రెండులోనో రెండు వేల మూడులోనో వేసారు ఈ చెట్లు. వేస్తే ఈ రెండు వేల రెండు అంటే ఇప్పటికి ఇరవై రెండు సంవత్సరాలు అవుతున్నాయి. ఇరవై రెండు సంవత్సరాలకి ఇలా వచ్చింది చెట్టు, ఇంత గుబురుగా పెరిగింది. పళ్ళు పిక్కలు చాలా మంచిగా కాసి మీ యొక్క పళ్ళు పిక్కలు కూడా చూపించబోతున్నాను. మన జీడి చెట్టు పూత అనేది ఇలా పోస్తుంది. స్టార్టింగ్ దిశ నుంచి ఇదిగో ఇలా పోస్తుంది. ఇది ఫస్ట్ స్టేజ్. ఈ ఫస్ట్ స్టేజ్ నుంచి సెకండ్ ఇదిగోండి ఇక్కడికి వస్తుంది. ఈ దిశగా రావడానికి ఇరవై ఆరు రోజులు టైం పడుతుంది. ఇదిగో చిన్నది పసరు, కిందని పిక్క జీడిపప్పు. ఇది పచ్చి జీడిపప్పు అంటారు. లోపల పప్పు ఉంటుంది వైట్ కలర్లో. ఇది కూడా తీసి మనం ఒలిసి ఇంటి దగ్గర కర్రీలు వేసుకుని కూరలాగా చేసుకుంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది. విటమిన్లు ప్రోటీన్లు అవి సమృద్ధిగా ఉంటాయి. ఇదిగో ఈ నలభై ఐదు రోజులు వచ్చేసరికి ఇదిగోండి ఇలా తయారవుతుంది. కొంచెం పసరిపోయి పండు మాదిరిగా వచ్చేస్తుంది నలభై ఐదు రోజులకి. తర్వాత నుంచి ఇదిగో నలభై ఐదు టు అరవై రోజులకి మీకు చూపిస్తానండి. పండు కూడా రెడీ అయిపోద్ది. పండును కింద పిక్క కూడా కలర్ షేడ్ అయిపోద్ది. ఇదిగోండి పండులో తయారైపోద్ది. పండులో తయారైపోయి కింద పిక్క కూడా చూడండి, కలర్ పిక్క కూడా కలర్లోకి వచ్చేస్తుంది. వచ్చి ఇదే ఈ లోపల ఉంటుంది జీడిపప్పు. దీన్ని ఇంగ్లీష్లో మనకి కాజు నట్స్ అని చెప్పి చాలా కాస్ట్కి బయట నమ్ముతూ ఉంటారు. మీ అందరికి తెలిసే ఉంటుంది. షాప్లో కూడా ఇంచుమించు ఎయిట్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదిగో పూర్తిగా జీడిపళ్ళు ఇలా పండుతాయి. ఇదిగోండి ఇవే జీడిపళ్ళు అంటారు వీటిని. ఈ కింద నుండివి వచ్చి జీడి పిక్కలు అంటారు. ఇది చూడండి నీట్గా కనిపిస్తుంది జీడి పిక్కలు ఇవి. వీటి లోపలే మనకి ఇది ఉంటుంది, కాజు నట్స్ అంటారు కదా, తెలుగులో జీడిపప్పు అంటారు. ఇది ఉంటుంది లోపల. ఇదిగోండి ఇవి ఇలా ఇవి ఇలా రెడీ అవ్వడేసరికి టూ మంత్స్ టూ మంత్స్ నుంచి త్రీ మంత్స్ వరకు టైం పడుతుంది. ఇది కొంచెం పలకబారింది, ఇది జస్ట్ ఇప్పుడే ఫైవ్ ఫిఫ్టీ డేస్ నలభై నలభై రోజులు అయి ఉంటుంది ఇలా రెడీ అయింది. మిగతా మొత్తం మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మా తమ్ముడు చిట్టేకపోతున్నాడు, చెట్టు ఎక్కి మొత్తం తెంపిపోతున్నాడు పిక్కలు పళ్ళు. నేను ఇప్పుడు మీరు చూడండి, చెట్టు ఎక్కిపోతున్నాడు. మీరు చూడండి, మా సాయి తమ్ముడు చెట్టు ఎక్కిపోతున్నాడు. చెట్టు ఎక్కిన తర్వాత లోపల అదిగోండి ఎల్లో కలర్లో, అది మన పసుపు కలర్ పళ్ళు కావాలంటే నీలం కలర్ పళ్ళు కూడా ఉంటాయి. తమ్ముడు నీలం కలర్ పళ్ళును అవి యువతల పక్క కూడా తెంపురా, చాలా బాగుంటాయి తినడానికి టేస్ట్.
ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
టే తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. తెంపు
ఇంకో
తెంపి క్యాచ్ చేయి క్యాచ్ చేయి ఏ ఏ ఇంకా ఇంకా
ఉందా, నేను తెంపుతాను. పులేలు ఉన్నాయి ఇక్కడ,
మెల్లగా ఎక్కువ, ఏం కాబోలేదు, మెల్లగా ఎక్కువ చూసుకొని తెంపుతుండు.
నేను చాలా ఎక్కువ పులేలు ఉన్నాయి చెట్టు మీద.
అవి చెట్టుకి ఉంటాయి, జీ జీడి చెట్టుకి ఇవే రక్షణ, ఆ చీమలాంటి రక్షణ. ఎవరు ఎక్కుంటే దీనికి చెదే పట్టకుండా చూసుకుంటే. అయినా చూడండి చెద పట్టిస్తుంది అక్కడక్కడ. ఈ పుల్లలు ఉండడం వల్ల సగం పట్టకుండా ఉంటుంది, ఆ పుల్లల వల్ల సగం బెనిఫిట్ మనకి. అది చూసుకొని ఆ పైన చూసుకొని తెంపుతుండు, ఏం ఇబ్బంది లేదు. అలాగే వేస్తుండు, మళ్ళీ క్యాచ్ పడుతుండు. మా నాన్న సరదా కెమెరా తీద్దాం ఒకసారి ఫోటో.
ఇంకో
తమ్ముడు తమ్ముడు ఏ తమ్ముడు ఇంకో పండు తమ్ముడికి ఫోటో తీస్తాడు కెమెరాలని.
ఇంకో ఇంకో
ఏ తమ్ముడు. ఫ్రెండ్స్ ఇదిగోండి మా మాయల తోటలోనే మంచు ఎక్కువగా పొద్దున పూట కురిసి పూత ఇదిగోండి మాడిపోయింది పూర్తిగా. పూత చూడండి పూర్తిగా మాడిపోవడం, ఎలాగంటే పడిపోతుంది చూడండి, ఇదిగోండి వచ్చేస్తుంది ఎలాగంటే అంటే పూట మొత్తం మాడిపోయింది మంచు పడి. దీనివల్ల మనకి రైతులు కూడా దిగుబడి చాలా తక్కువ ఉంటుంది మా మాయలకి. అప్పుడు చెప్తున్నాడు చూడాలరా వీళ్ళు చూడాలంటే చూసేయాలి, కానీ మనకి ఇంతగా అవగాహన అప్పుడు తెలియలేదు. ఇప్పుడు తెలిసింది కాబట్టి ఇప్పుడు చూస్తున్నాం. ఇదిగోండి అక్కడక్కడో ఒక్కడు ఇదిగోండి చూడండి, దగ్గర క్యాంప్ పెట్టి చూసుకోండి. ఇదిగోండి ఒక పది పువ్వులకి ఒక పువ్వు మాత్రం పచ్చగా ఉంది, మిగతాంటే మాడిపోయింది. ఇది మంచుగా ఎక్కువడం వల్ల ఇలా మాడిపోతుంటుంది పూత అనేది. ఇప్పుడు మనం జీడిపల్లి తెచ్చాం చెట్టుని చేర్చి. ఇదిగో మూడు కలర్లు వచ్చాయి మొత్తం. ఇదిగోండి ఇది ఎల్లో కలరు, ఇది వచ్చి అదే పసుపు కలరు, ఇది వచ్చి నీలం కలరు, ఇంకా నీలం కలర్ మా తమ్ముడు చూ చూపెత్తాడు. ఇదిగోండి చూపించరా నీలం కలర్, ఇది ఇంకా నీలం కలరు. ఇదిగోండి కొంచెం పసరగా ఉంది కదా, ఇది ఇది మూడు కలర్ లైట్ గ్రీన్ అంటారు కదా, అంత లేత ఆకుపచ్చ, ఇది ఒక కలర్ ఉంటుంది. మొత్తం ఇప్పుడు తెంపాము. ఇప్పుడు తెంపిన తర్వాత వీటిని తెంపిన తర్వాత తీసుకొచ్చి ఒక మొత్తం కోపలాగా వేస్తాము. మాయలు వేస్తారు, అక్కడ చూపిస్తాను కోప కూడా ఉంది. వేసి ఇట్లా ఒలుస్తారు, ఒలిసి మీకు చూపెత్తారు ఎలా ఉంటుంది. పెక్కలాగా ఒక పక్క వేస్తారు, పళ్ళాక ఒక పక్క వేసి వేస్తేనండి ఏం పని చేయవు. చూపిస్తాను పని ఇప్పుడు. ఇప్పుడైతే మేము కుప్పకు వచ్చేస్తాము. పల్లాక మేరిసి ఇక్కడ కుప్పలా కదా, ఇదిగోండి ఇక్కడ కోపలాగా వేస్తాం మొత్తం కుప్పలాగా అంటారు. ఇక్కడ వేసి వీటి మీద ఆకులాట కప్పిసి ఉంచుతారు. ఉంచితే కుళ్ళిపోయి మళ్ళీ ఇవే ఈ చెట్లకి మళ్ళీ సారవంతమైన మట్టిలా తయారవుతుంది. మీకు చాలా ఉపయోగాలు మనకి ఈ పళ్ళుతోని లస్సీ కూడా చేసుకుంటారు ఇంటి దగ్గర. లస్సీ అంటే మనకి అందరికీ ప్రియ, ఊర్లో చాలామందికి మద్యం అలవాటు ఉంటుంది కదా. దీ ఈ పళ్ళుతోని ప్రత్యేకించి వైన్ తయారు చేస్తారు. ప్రత్యేకించి వైన్ చాలా బాగుంది. ఈ పళ్ళుతోని వైన్ చేస్తారు, చాలా బాగుంటుంది వైన్ అయితే.
మేమైతే పళ్ళు పిక్కలు కలిపి ఉన్ని కలిపి నువ్వు తెచ్చిస్తాము. ఇదిగోండి ఇక్కడ మేము ఒలిసి ఇక్కడ వేసేస్తాం. ఇప్పుడు వేసి ఇదిగోండి ఏ విధంగా ఒలిస్తాం మా తమ్ముడు ఒలుస్తాం చూడండి. ఇదిగోండి చెట్టుకి ఇలా ఉంటే పండులు ఉంటుంది కదా, జస్ట్ ఇలా తిప్పితే చాలు ఈ పిక్క అనేది ఇలా బయటకు వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా తిప్పుతాము. ఈ విధంగా తిప్పితే పిక్కలకు వచ్చేసి పండులకు బయట పడవచ్చు. మధ్య మధ్యలో దాహం వేస్తే కూడా తాగొచ్చు, దాహానికి చాలా మంచిది. ఎంతంటే చాలా రుచిగా ఉంటాయి. మీరు ఎప్పుడు తిన్నారు లేదో ఇప్పుడు మీరు తింటాను చూడండి ఎలా ఉంటుందో, చాలా టేస్ట్గా ఉంది. తమ్ముడు తిందా,
చాలా తీగ ఉందని,
సూపర్.
చాలా బాగుంది, పంచదారలాగా ఉంది.
ఈ పిక్కలు కూడా ఇదిగోండి, ఇవే అడవి జీడి పిక్కలు అంటారు. వీటిలో ఇంగ్లీష్లో కాజు నట్స్ అంటారు. వీటిలో ఈ లోపలే పప్పు ఉంటుంది, జీడిపప్పు. ఓకేనా? మనం చివరికైతే పండించి పిక్కలు వేరు చేస్తాము. ఇక నువ్వు తీ పిక్కలు వేరు చేస్తాము చూడండి. ఇవైతే తనకి ఇంటికి తీసుకెళ్ళిపోయామని తీసుకెళ్ళిపోయి ఇంటి దగ్గర టూ రెండు రోజుల నుంచి మూడు రోజులు డాబా పైన కానీ మన సీ మన మన గ్రామాలు అంటే సీసీ రోడ్లు ఉంటాయి కదా, అదే సిమెంట్ రోడ్లు అంటారు, వాటిపైన ఆరబెడతాము. ఆరబెట్టేసి రెండు మూడు రోజుల నుంచి తర్వాత ఎత్తేసి వీటిని కే కిలో లెక్క అమ్ముతాం, కేజీ లెక్క. కేజీ వచ్చి నూట ఇరవై రూపాయలు, నూట ముప్పై రూపాయలు, వంద రూపాయల నుంచి నూట ఆ రోజు షేర్ మార్కెట్ లాగా వీటిలో కూడా మంచి మార్కెట్ ఉంటుంది. ఆ రోజు ఎంత రేటు ఉంటే అంత రేటుకు పలుకుతూ ఉంటుంది. మా మన మన సైడ్ గిరిజనులకి ఇదే ఎక్కువ ఆధారము, వీటి మీద ఎక్కువ మంది బ్రతుకుతూ ఉంటారు. చూడండి పిక్కలు. మేమైతే తోట నుంచి బయటకు వచ్చేసాము పిక్కలు అక్కడ కాల్చడానికి. అక్కడ కాలిస్తే కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఇబ్బంది అంటే కిందనే పిక్కలు ఉన్నాయి, నెక్స్ట్ ఇలాగ ఆకులు ఎండిపోయి ఉన్నాయి. కాలిస్తే చెట్లు కూడా ఇబ్బంది. ప్రజెంట్ పూతలు ఉన్నాయి కదా, పిక్కలు కాసిన ఇబ్బంది ఉంటుంది. వాళ్ళకే కాదు మా మాయల కంటే పక్క తొరగలు ఇబ్బంది కాబట్టి అక్కడ కాల్చుకుని కొద్దిగా బయటకు వచ్చి కాలుస్తున్నాము. మా తమ్ముడు చూడండి అక్కడ కర్రలు రెడీ చేస్తాడు. వాడిని ముందుగా పంపించాను కర్రలు రెడీ చేసి రెడీ చేయరని చెప్పి. వాడు కర్రలు రెడీ చేసి ఉంచుతున్నాడు కాబట్టి మనం ఇప్పుడు వెళ్ళి అక్కడ పిక్కలు కాల్చి మనం పప్పు ఇప్పుడు వేరు చేసి మీకు ఇప్పుడు చూపిస్తాము. లోపల ఉండే జీడిపప్పు ఈ పిక్కల లోపల ఉంటాయి కదా, వీటిలో లోపల ఉండే జీడిపప్పు తీసి ఇప్పుడు మీకు వేరు చేసి చూపిస్తాను. టేస్ట్ కూడా బాగుంటుంది, మీకు వేరు చేసి చూపిస్తాను. ఇది కాల్చిన జీడిపప్పు అంటారు, ఇది గోల్డ్ కలర్లో ఉంటుంది. చూపిస్తానండి ఒకసారి. మొజ్జులో అవుతున్నాడు కర్రని కాల్చడానికి అనుకుంటున్నా. తమ్ముడు తీసి మంచిగా అక్కడ వేయరా, వేస్తే అక్కడ కాల్చొచ్చు. చాలా పెద్ద లాగాడు. చెట్టు కింద కాల్చు, కొంచెం ఇటుకి పెట్టు తమ్ముడు, చెట్టు మీద చెట్టు కింద వద్దు, కొంచెం అలా దగ్గర అలా పెట్టు, ఇబ్బంది లాగా ఉంటుంది. వాళ్ళకి ఇబ్బంది లాగా ఉంటుంది, మనకి ఇబ్బంది లాగా ఉంటుంది.
పూత రాలిపోద్ది కదా.
పూత పూత మాడిపోద్ది కదా, పూత కాలిపోయి మాడిపోద్ది, పోతుంది కదా. ఎందుకంటే అగ్గి అయితే రెడీ చేస్తాము, రెడీ అయిపోయింది. ఎందుకంటే కర్రలు వేస్తున్నాము. కర్రలు వేసిన తర్వాత మన కర్రలు కూడా దూరం వెళ్ళాల్సిన అవసరం పక్కనే ఉన్నాయి. ఎందుకంటే కర్రలు కూడా పక్కనే ఉన్నాయి, దూరం వెళ్ళాల్సిన అవసరం ఏంటి లేదు. ఇది తీసి ఇక్కడ వేసుకుంటున్నాము. వేసుకున్న తర్వాత పిక్కలు మా తమ్ముడు ఇప్పుడు వేస్తాడు. తమ్ముడు సూపర్ పిక్కలు అయితే వేస్తాడు, మంట అది కాలుతుంది. ఎందుకంటే పిక్క అయితే వేస్తాను చూడండి.
రెండు కర్రలు రెండు కర్రలు అయ్యిరా కాలుతుంటాయి, ఎండిపోయాయి కాబట్టి పత్తి కర్రలు కొద్ది వేగం కాలుతుంటాయి.
చాలా ఫాస్ట్గా అవుతున్నాయి కర్రలు,
చాలా ఫాస్ట్ కాలితే కా అగ్గి కూడా చాలా ఎక్కువ వస్తుంటుంది,
మామూలు లేదు వేడి.
వేడి చాలా ఎక్కువ ఉంటుంది. ఎండిపోయిన కర్రలు కదా, వేడి చాలా ఎక్కువ ఉంటుంది. పిక్కలైతే ఇలా కాల్చడం కాల్చడం అయిపోయింది. ఇక్కడ పిక్కలు లోపలికి వేసాం కదా, కనిపించట్లేదు, అగ్గి కూడా చాలా ఎక్కువ ఉంది. అదిగోండి ఫ్రెండ్స్ పిక్కలు తమ్ముడు తీర ఒక్కోటి ఒక్కోటి స్లో తీ. ఇదిగోండి ఫ్రెండ్స్ పిక్కలు అయితే బయటకు తీస్తున్నాము చూడండి. ఒకటి
చాలా బాగా కాలేని,
బాగుంటుంది, లోన్ పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. రెండు మూడు ఇంకా తీతమ్ముడు నాలుగు పది పిక్కలు మొత్తం వేసాము. మీరు చూడడం కోసం ఇప్పుడు పది పిక్కలు వేసాము. ఎందుకంటే మీకు కౌంట్ చేసి చూపెత్తాము. మేమైతే చాలా ఎక్కువ వేసుకుని కాల్చుకుంటాము, మీకు చూపించడం కోసమే ఒక పది పిక్కలు వేసి ఇప్పుడు చూపిస్తాము. ఎందుకంటే ఆల్రెడీ ఐదు వచ్చాయి, ఇంకా ఐదు నెతకాలు ఇందులో ఉంటాయి. మీకు చూపించడం కోసం ఐదు వేసాము. ఒక ఆరు ఏడు ఒక రెండు కనిపిస్తుంది ఇదిగోండి. అదిగోండి ఆరు ఏడు. అగ్గి చాలా ఎక్కువ ఉంది, వేడి చాలా ఎక్కువ తగులుతుంది. ఆరు
దగ్గరికి కూడా వెళ్ళలేకపోతున్నాను.
దగ్గర కూడా వెళ్ళలేకపోతాం, చాలా వేడిగా ఉంది కాబట్టి దగ్గర కూడా వెళ్ళాము. సాయంత్రం ఒక పక్కన పక్కన చూడు అదొకటి ఏడు.
ఉంది
స్లోగా స్లోగా ఇప్పుడైతే కాల్చిన పిక్కలు బయట తీసాం చూడండి, పొగలు వస్తున్నాయి అప్పుడే. ఇవి పొగలు వస్తున్నాయి. ఒక్కరి టూ రెండు నిమిషాలు ఆగి దీన్ని మనము రాయితో కొట్టేసి లోపల ఉండే పప్పు తీసి మీకు చూపెత్తాము. ఒక్క రెండే రెండు నిమిషాలు చల్లగా అయితే, లేదంటే వేడుకుంటూ ముట్టుకుంటూ కాలిపోతాయి. ఒక ఆల్రెడీ పొగ కూడా వస్తున్నట్టు రెండు నిమిషాలు ఆగండి. చివరిగా పిక్కలు అయితే తీస్తాం, కాల్చిన లోపల మంటలు వేసిన మొత్తం తీస్తాం. ఇదిగోండి ఇలా పది పిక్కలు వేసి అంటే పది పిక్కలు వచ్చేసాయి. ఇదిగోండి కాల్చిన పిక్కలు ఇలా ఉంటాయి. ఇప్పుడు మనము ఇవి వేసి రాయి పైన రాయి పెట్టేసి కొట్టేసి లోపల పప్పు చేస్తాము. ఇది తోటలో కదా, మనకి రాయలు దొరకలేదు. మన ఊర్లో ఇంటి దగ్గర కాలిస్తే మాత్రం మేము కంపల్సరీ పెద్ద రాయి పెట్టి దాని చిన్న రాయి పెట్టి కొట్టేవాళ్ళం. ఇక్కడ తోటలో కూడా రాయలు ఏం దొరకలేదు, ఎక్కువ మట్టే కాబట్టి రాయలు దొరకవు, ఏం లేదు కదా మొత్తం. ఇదిగోండి మా తమ్ముడు రాయలు తీసుకొచ్చాడు, రాయలు కూడా రెడీ చేసాము. ఇదిగోండి రాయల పైన రాయిని పెట్టి పెక్కల నుంచి ఇదిగోండి ఇప్పుడు మీకు చెద చెదగొడిసి చూపే పప్పు తీసి చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్ పప్పు అయితే కాలింది, నీట్గా మంచిగా కాలింది. ఇదిగోండి ఇలా గోల్డ్ కలర్లోకి వస్తుంది, చాలా బాగుంటుంది తినడానికి.
చాలా బాగా కాలింది అని.
టేస్ట్ విటమిన్లు ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి. చాలా బాగా కాలింది కూడాను. పట్టుకుతాం. మా తమ్ముని జీడిపప్పు తినమని చెప్పాను, కాల్చిన జీడిపప్పు. ఇదిగోండి ఇలా తీసేస్తాను మా తమ్ముని తినేసి ఎలా టే ఎలా టేస్ట్ ఉందో చూసి చెప్పమంటాను, రుచి ఎలా ఉందో. ఇదిగోండి మీకైతే ఇదిగోండి లైట్ గోల్డ్ కలర్ మీకు ఇందాక చెప్పాను కదా, ఇదిగోండి ఇదే గోల్డ్ కలర్లో వస్తుంది. ఫుల్ మంచి రుచికరంగా ఉంటుంది, ఎంత ఎంత అలా ఉంటుంది. ఈ పైన చూడండి తొక్క ఉంది కదా, ఈ తొక్క కూడా మన టీ పొడి ఉంటుంది కదా, టీ పొడి చేస్తారు. ఆ టీ పొడికి దీన్ని ఉపయోగిస్తారు. ఇంట్లో ఔషధ గుణాలు మన మెడికల్ ఉంటుంది కదా, మెడిసిన్ అంటారు, అదే ఇంగ్లీష్ మెడిసిన్ ట్యాబ్లెట్లు అందులోనికి ఇది యూజ్ చేస్తారు ఎక్కువ. ట్యాబ్లెట్లకు టీ పొడికి, టీ పొడి కలరు దీనివల్ల వస్తుంది మనకి. టీ కూడా టీ పొడి కలర్ దీనివల్ల వస్తుంది. మెడిసిన్లో కూడా ఈ కలర్ కూడా దీనివల్ల రెడీ చేస్తారు. ఎక్కువ కలరింగ్ కలర్ అంటే రంగులోకి ఉప ఉపయోగపడుతుంటుంది. ఈ పొర కూడా రేటే, దీన్ని కూడా ఖరీదు ఉంటుంది. దీంట్లో ఏది కూడా వేస్ట్ పోదు. ఇదిగోండి, ఇది తొక్క తీసాను కదా, ఈ తొక్క చూడండి, ఈ తొక్కలో ఆయిల్ ఉంటుంది. ఈ తొక్కలో ఆయిల్ కూడా క్రూడ్ ఆయిల్ అంటారు దీన్ని. ఈ ఆయిల్ కూడా ఔషధ గుణం ఉంటుంది. ఇందులో ఏం వేస్ట్ పోదు. ఇదిగోండి, ఈ తొక్క నుంచి ఆయిల్ చిమ్ముతూ ఉంటుంది ఇక్కడ. ఇదిగోండి, ఇది చేతికంటున్నా మొత్తం పుల్లులాగా అయిపోతాయి. ఇది కూడా ఈ తొక్క కూడా ఆయిల్ తీసి ఆయిల్ అమ్ముతారు. వేస్ట్ తొక్క కూడా ఎక్కువ ఇది ఉంది కదా, కాల్చిన తొక్క కూడా, ఈ తొక్క కూడా మళ్ళీ ఆయిల్ తీసిన తర్వాత మన బేకరీ షాపులు, ఏమైనా పెద్ద పెద్ద షాపులు అంటే వంటలు వండుతారు కదా, వాటిలో పొయ్యిలు ఎత్తిరించడానికి వాటిలో చేయడానికి ఉపయోగిస్తారు తొక్కని. పొయ్యిలో పెట్టేసి కాల్చడం. ఇది కూడా కేజీ ఖాళీ తొక్క వచ్చి నాలుగు రూపాయలు యాభై పైసలు. ఇది ఖాళీ తొక్క ఆయిల్ తీసింది. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మా BGV BOYS YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.
సబ్స్క్రైబ్.